హలో అండి, ఈరోజు వీడియో ఏమంటే కేరళ స్పెషల్ అండి, కోకోనట్ చికెన్ కర్రీ విత్ అప్పం అండి. ఈ రెసిపీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు దోశలు అనేవి మెత్త దూదుల్లా ఉంటుంది. అలా తుంచుకొని ఈ చికెన్ కర్రీలో ముంచుకొని తింటుంటే అసలు అబ్బబ్బబ్బా, నేనైతే చెప్పలేనండి. నోట్లో వేస్తే అలా మెల్ట్ అయిపోతుంది అనమాట. మీకు కావాలి ఈ రెసిపీ, సో మీకు నచ్చితే కనుక మీరు కూడా తయారు చేసుకోండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే 3 గ్లాసులు బియ్యం అయితే నానబెట్టేసుకోవాలి. 3 గ్లాసులు బియ్యానికి ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. కొబ్బరికాయలో సగం చెప్ప బియ్యంలో వేసి నానబెట్టేసుకోవాలండి. మిగతా సగం చెప్ప చికెన్ కర్రీలో ఉంచుకోవాలి. అలాగే ఈస్ట్ కూడా కావాలండి దీనికి. వేడివేడి అన్నము వేసుకొని ఈ 3 వేసుకొని రుబ్బేసుకోవాలన్నమాట. ఈస్టు, వేడివేడి అన్నము, కొబ్బరి ముక్కలు, బియ్యం కలిపి మిక్సీ జార్లో వేసుకొని ఒక నైట్ అంతా పుల్లబెట్టేసుకోవాలి ఈ పిండిని. అప్పుడే మనకు అప్పం అనేది మంచి మెత్త దూదిలా వస్తుందన్నమాట. చూసారు ఎలా పొంగిందో పిండి. నైట్ అంతా ఉంచేసాను నేను దీన్ని. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం చికెన్ కర్రీకి ఏమేమి కావాలో చూద్దాము. ఇప్పుడైతే ఈ దోశ బ్యాటర్లోని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర మగ్గబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ బ్యాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాక మనం చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. కొబ్బరి ముక్కలు అయితే మిక్సీ పట్టేసుకొని పాలు తీసి రెడీగా పెట్టుకోవాలండి. హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది మనకి చికెన్ కర్రీకి. అలాగని చికెన్ కర్రీకి ఎక్కువ క్వాంటిటీలో పాలు వేసినా కూడా కర్రీ టేస్ట్ అనేది పోతుంది. ఏదైనా కొలత ప్రకారం ఉండాలి, అప్పుడే ఈ రెసిపీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. నేను చెప్పాను కదా, చిన్న గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల బియ్యానికి ఒక కొబ్బరి చిప్ప అయితే సరిపోతుంది. హాఫ్ కేజీ చికెన్కి అర చిప్ప అయితే సరిపోతుంది అనమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని చికెన్ ఇవన్నీ వేయించేసుకున్నాక చికెన్ కూడా వేసేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అలాగే బియ్యం వచ్చి 3 గ్లాసెస్ అనమాట. ఈ క్వాంటిటీలో వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. సో 10 నిమిషాలు అయితే చికెన్ని మగ్గబెట్టేసుకుందాము. మగ్గబెట్టేసుకొని ఇప్పుడు చికెన్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు. ఈ ప్రోడక్ట్ అనేది నేను మీషోలో అయితే బుక్ చేశాను, చాలా బాగుంది. ఉప్పు, కారం, పసుపు కూరకు సరిపడా వేసేసుకొని దీన్ని ఒక 10 నిమిషాల సేపు మగ్గబెట్టుకోవాలండి. ఎందుకంటే చికెన్లో వాటర్ అంతా వస్తుంది కదా, అప్పుడే మనము చికెన్ ఇంకా వీటిలో వాటర్ వేయక్కర్లేదు, కోకోనట్ పాలు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలకి గరం మసాలా కూడా అన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవడం వల్ల చూసారా వాటర్ ఎంత వాటర్ వచ్చిందో చికెన్లో. ఇప్పుడు ఆ వాటర్ వచ్చాక మనం ఈ కోకోనట్ మిల్క్నే వేయాలండి, ముందు వేయకూడదు.
నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఈ రెసిపీ. సో ఎప్పుడైతే ఈ మిల్క్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని కూర అంతాను ఉడకబెట్టేసుకోవాలి మనం. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం దగ్గరికి అయ్యాక కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు అప్పం ఎలా వేసుకోవాలంటే దానికి ఒక ప్యాన్ ఉంటుందండి, అది లేకపోయినా నాన్ స్టిక్ ప్యాన్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ రెండు తప్పితే వేరే ప్యాన్లు అయితే రాదు. సో ఇప్పుడు ఆ మూకుట్లోని మనము ఒక గరిటె వేసుకొని దాన్ని చక్కగా ఇలా చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. దీనికి ఆయిల్ కూడా అవసరం లేదండి, చాలా ఈజీగా మనము వచ్చేస్తుంది అనమాట. మూత పెట్టేసుకొని ఆవిరి మీద ఉడకపెట్టేసుకోవాలండి. 1-2 దోశ తినేవాళ్ళు కూడా 10 తింటారనమాట, అంత బాగుంటుంది టేస్ట్. నోట్లో వేయగానే అలా మెల్ట్ అయిపోతుంది, మెత్త దూదిలా ఉంటుందన్నమాట. 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మనకి చక్కగా అలాగా వచ్చేస్తుంది. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇదిగోండి చక్కగా ఇలా ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకోవచ్చు అనమాట. So bye friends.